5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCA వాణిజ్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డిస్టిక్ న్యూస్. జిల్లాలో జోరుగా సీడ్ బాల్స్ తయారీ. స్కూల్ విద్యార్థులచే సీడ్ బాల్స్ తయారీ. V202A జిల్లాలో స్కూల్ విద్యార్థులచే సీడ్ బాల్స్ తయారీ. VASAVI CLUB వనితా సౌగంధిని ఆధ్వర్యంలో V105A జిల్లాలో స్కూల్ విద్యార్థులచే సీడ్ బాల్స్ తయారీ. V101A జిల్లాలో స్కూల్ విద్యార్థులచే సీడ్ బాల్స్ తయారీ. V215A జిల్లాలో, V214A జిల్లాలో స్కూల్ విద్యార్థులచే సీడ్ బాల్స్ తయారీ. V302A జిల్లాలో, V206A జిల్లాలో స్కూల్ విద్యార్థులచే సీడ్ బాల్స్ తయారీ. V210A జిల్లాలో 50,000 సీడ్ బాల్స్ స్కూల్ విద్యార్థులచే తయారీ.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
District news. జిల్లాలో జోరుగా సీడ్ బాల్స్ తయారీ. స్కూల్ విద్యార్థులచే సీడ్ బాల్స్ తయారీ. VCA వరల్డ్ రికార్డ్ ఈవెంట్ కోటి సీడ్ బాల్స్ కి ముందుగా జిల్లాలో వీటి తయారీ ప్రారంభమైంది. వరల్డ్ రికార్డుకి ముందుగానే తయారు చేసుకుని సెప్టెంబర్ 28న సేకరించవచ్చునన్న నిబంధన ప్రతిపాదిక కాగా జిల్లా స్థాయిలో, క్లబ్ స్థాయిలో ఈ కార్యక్రమం జరుగుతుంది. జిల్లా ఇన్ఛార్జ్ ఐఈసీ ఆఫీసర్స్, జిల్లా గవర్నర్ల సమన్వయంతో సీడ్ బాల్స్ తయారీ జరుగుతోంది. స్కూల్స్లో, కళ్యాణ మండపాల్లో, ఖాళీ ప్రదేశాల్లో, చివరికి ఇళ్లల్లో కూడా సీడ్ బాల్స్ తయారీ జరుగుతుంది. V202A జిల్లాలో V202A జిల్లా ఇన్ఛార్జ్ ఐఈసీ ఆఫీసర్ ఓలేటి శ్రీనివాస్ గుప్తా ఆధ్వర్యంలో ఒక పాఠశాలలో భీమవరంలోని 5 క్లబ్లు సీడ్ బాల్స్ తయారీ చేయించారు. విత్తనాలను వైజాగ్ నుంచి ఆర్డర్ పెట్టి తెప్పించామని, సీడ్స్ రాగానే సీడ్ బాల్ తయారీ మొదలైందని ఓలేటి శ్రీనివాస్ గుప్తా తెలిపారు. జిల్లా గవర్నర్ పల్వేటి ప్రసాద్ జిల్లాలో 10 లక్షల సీడ్ బాల్స్ చేయించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు.
Vasavi Club వనితా సౌగంధిని కొంతమంది వనితల సహకారంతో రోజు 1000 సీడ్ బాల్స్ చొప్పున చేశారని అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ పిలుపు స్ఫూర్తితో సీడ్ బాల్ చేయిస్తున్నామన్నారు. తాము కుట్టు మిషన్కు అర్హత సాధించడంతో పాటు సెప్టెంబర్ 28కి 10,000 సీడ్ బాల్స్ చేయడం లక్ష్యమని క్లబ్ ప్రెసిడెంట్ తెలిపారు. V105A జిల్లాలో V105A జిల్లా ఇన్ఛార్జ్ ఐఈసీ ఆఫీసర్ బెజ్గం రాజేశ్వరరావు ఎక్కువ మంది విద్యార్థులున్న స్కూల్లో సీడ్ బాల్స్ తయారీని స్వయంగా పర్యవేక్షించారు. Vasavi club Secunderabad, Vasavi club Vanitha Secunderabad, సైనికపూర్లోని భవన్స్ శ్రీరామకృష్ణ విద్యాలయంలో సీడ్ బాల్స్ ను విద్యార్థుల చేత చేయించారు. విద్యార్థుల ఆనందోత్సాహాలతో సీడ్ బాల్స్ చేయడం విశేషం.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V101A జిల్లాలో V101A జిల్లాలోని Vasavi Club Vanitha Thorrur club అధ్యక్షురాలు గాయత్రి దారం సీడ్ బాల్స్ తయారీ విషయంలో ఒక వినూత్న ఆలోచన చేశారు. వీరికి శ్రీ vasavi matha కిట్టి పార్టీ బృందం ఉంది. వారి సహకారంతో 5000 సీడ్స్ బాల్స్ చేయించారు. ఈ క్లబ్ అధ్యక్షురాలి వినూత్న ఆలోచనకు జిల్లా గవర్నర్ GAMPA సాంబమూర్తి అభినందించారు. V215A జిల్లాలో V215A జిల్లా incharge IEC officer Manepalli RR Ramesh జిల్లాలో క్లబ్లను సీడ్ బాల్స్ తయారీకి మోటివేట్ చేస్తున్నారు. జిల్లా గవర్నర్ కల్లకూరి ప్రవీణ్ కుమార్ సమన్వయంతో వివిధ క్లబ్బులు సీడ్ బాల్స్ తయారీ చేపట్టాయి. వీటిలో Vasavi club Mukkamala, Vasavi club Vanitha Mukkamala clubs సంయుక్తంగా సీడ్ బాల్స్ చేపట్టి 5000 సీడ్ బాల్స్ పూర్తి చేశాయి. V214A జిల్లాలో V214A జిల్లాలో ఇన్ఛార్జ్ ఆఫీసర్ పేర్ల మహేష్ ఆధ్వర్యంలో వివిధ క్లబ్లు సీడ్ బాల్స్ తయారీ చేపట్టాయి. వైజాగ్ నుంచి సీడ్స్ తెప్పించామని పేర్ల మహేష్ చెప్పారు. Vasavi Club వనితా శక్తి రాజ్యం జిల్లా పరిషత్ స్కూల్లో 180 మంది విద్యార్థుల చేత సీడ్ బాల్స్ తయారీ చేయించారు. 7000 సీడ్ బాల్స్ తయారు చేసినట్టు జిల్లా గవర్నర్ ఆత్మకూర్తి సాంబమూర్తి చెప్పారు.
V302A జిల్లాలో V302A జిల్లాలోని వాసవి క్లబ్ స్పందన క్లబ్ అధ్యక్షురాలు సుజాత గెల్లి ఏ మంచి పనైనా మన ఇంటి నుంచి మొదలవ్వాలని అన్న స్ఫూర్తిని కార్యాచరణలో చూపారు. తన ఇంటిలోనే పిల్లలు ఇరుగు పొరుగు వారిచే సీడ్ బాల్స్ తయారీ చేయిస్తున్నారు. తమ లక్ష్యం 5000 సీడ్ బాల్స్ అని సుజాత గెల్లి తెలిపారు. ఇదే జిల్లాలోని Vasavi club VKSP Chetaramanapuram seed balls తయారీ ప్రారంభించింది. కొందరు వనితా సభ్యుల సహకారంతో club president K Sonika seed balls తయారీ చేశారు. తమ లక్ష్యం 5000 సీడ్ బాల్స్ అని క్లబ్ ప్రెసిడెంట్ తెలిపారు. V206A జిల్లాలో Vasavi club Badvel, Vanitha club Badvel జిల్లా ఇన్ఛార్జ్ ఆఫీసర్ కొండపల్లి వెంకట సుభాష్ పర్యవేక్షణలో శ్రీ కన్యకా పరమేశ్వరి జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థుల సహకారంతో సీడ్ బాల్స్ తయారీ జరిగింది. ప్రిన్సిపల్ చిన్న బసవయ్య విద్యార్థులకు మార్గదర్శకత్వం వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు కూడా పాల్గొన్నారు. V210A జిల్లాలో 50,000 సీడ్ బాల్స్. V210A జిల్లా తరపున 300 మంది విద్యార్థులతో 50,000 సీడ్ బాల్స్ తయారీ చేయించారు. జిల్లా governor Gokavarapu Subhash, cabinet secretary Satish, Pithapuram club అధ్యక్షులు కొత్త జగన్నాథరావు పర్యవేక్షణలో భాష్యం పబ్లిక్ స్కూల్ విద్యార్థులు చక్కగా సీడ్ బాల్స్ తయారీ చేశారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.